వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి సామాన్య, మధ్యతరగతి ప్రజలపై భారం వేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచిన కరెంటు బిల్లులు తగ్గిస్తామని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఒక చేత్తో పది రూపాయలు ఇచ్చి మరో చేత్తో వంద రూపాయలు లాక్కునే దుర్మార్గపు వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపండి అంటూ నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చెప్పారు. నేను, నా కుటుంబం మొత్తం నెల్లూరు రూరల్ ప్రజల్ని నమ్ముకొని ఉన్నామని, మీరు ఆశీర్వదించి నన్ను గెలిపించండి అంటూ ఆయన కోరారు. మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న నన్ను సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి ఆశీర్వదించి గెలిపించండి అంటూ ఆయన అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు, జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి చిత్తలూరి సుందరబాబు తదితరులు పాల్గొన్నారు.